పోలీసులు ఆరుగురు మృతి. పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు, ఎనిమిది మందికి గాయాలు, పలువురి పరిస్థితి విషమం. కశ్మీర్ రాజధాని శ్రీనగర్లో ఘటన. ఉగ్రవాదుల నుంచి స్వాధీనం చేసుకున్న అమోనియం నైట్రేట్ను తనిఖీ చేస్తుండగా ప్రమాదం. నౌగాకు పోలీస్ స్టేషన్ ఆవరణలో శుక్రవారం రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయంలో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందారు, ఎనిమిది మంది గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముంది. పేలుడు ధాటికి పలు వాహనాలకు మంటలు అంటుకున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. పోలీసు ఉన్నతాధికారులు సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. ఢిల్లీ ఉగ్రదాడిపై దేశవ్యాప్తంగా జరుగుతున్న దర్యాప్తులో నౌగాం పోలీసులు కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఉగ్రవాది నెట్వర్క్ నుంచి ఫరీదాబాదులో ఇటీవల స్వాధీనం చేసుకున్న అమోనియం నైట్రేట్ నిల్వల శాంపిల్స్ను పరిశీలిస్తుండగా పేలుడు జరిగినట్టు తెలుస్తోంది. తెలంగాణ పాట పార్టీ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైట్ వెంకటరెడ్డికి ఓటేసి అధికారం ఇస్తే ఈ అరాచకాలకు కనీస ఆర్థిక అసమానతలు లేనందున, నెలకు ముప్పై వేల జీతం లేనందున, పని లేనందున, చదువు లేనందున, అజ్ఞానపు అవివేకపు అమాయకత్వముతో జరుగుతున్నాయి. ఇవన్నింటినీ పాటపాటి వెంకట్రెడ్డి సరిచేస్తారు. పాటపాటికే మీ ఓటు, పాట పని పైసాకే మీ ఓటు.